ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నాపై నీకున్న భక్తి నిజమైతే ఈరోజు నువ్వు నా నుదుటిని తాకు తల్లి, తక్షణమే నీ తలరాతని మార్చి చూపిస్తా, నీ కల నిజం చేసి నీకు అదృష్టాన్ని అందించే వెళ్తానమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో అసలు ఈ కష్టం నాకు తీరుతుంది అని కొంచెం కూడా ఆశ లేదు, ఆ హోప్ అనేది లేదు. అటువంటి సమయంలో ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున నేను జీవితంలో సంతోషంగా ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర ఆ బాధ ఉండదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడే తెలుసుకుందాం. తల్లి, నీకు నా మీద ఉన్న భక్తి నిజమని నాకు తెలుసు, కానీ చాలా అనుమానంతో ఉన్నావమ్మా. అసలు బాబా ఉన్నారా లేదా అనే సందేహంలో కూడా ఉన్నావు. మరి నా మీద నీకు ఉన్న భక్తి నిజమైతే ఈ రోజున నువ్వు నా నుదుటిని తాకు తల్లి. నీ తలరాతలో ఉన్న దరిద్రాన్నంతా కూడా తీసివేసి నీకు అదృష్టాన్ని అందించి వెళ్తాను. బిడ్డ, నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాల కష్టాలను ఏదో ఒక రూపంలో అనుభవిస్తూనే ఉన్నావు. ముఖ్యంగా శారీరకంగా, మానసికంగా అనేక రకాలైన కష్టాలు నిన్ను కదలనివ్వకుండా, మెదలనివ్వకుండా పట్టి పీడిస్తూ ఉన్నాయి. కష్టాలను పడి పడి జీవితం మీద ఆశను కూడా కోల్పోతూ ఉన్నావు. నీ కష్టకాలం అంతా కూడా తొందరలోనే తీర్చేస్తానమ్మా తల్లి. నువ్వు ఏడిస్తే, నువ్వు బాధపడితే నేను చూడలేను తల్లి. చాలామంది కూడా నువ్వు ఏడుస్తున్న ఏడుపును చూసి కూడా నాటకము అని చెప్పి హేళన చేస్తూ ఉన్నారు. నీకది హేళన అని తెలిసినప్పుడల్లా కూడా కంట నీరు కళ్ళల్లోనే కుక్కుకుంటూ ఉన్నావు. ప్రేమగా పెంచిన బిడ్డలు కూడా నువ్వు ఇవాల్టి రోజున నాటకమాడుతున్నావు అని చెప్పి నిన్ను చాలా తక్కువగా చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవించి నీ బిడ్డలకు నేనున్నా అన్న ధైర్యాన్ని అందించి నీ బిడ్డలకి తోడుగా అండగా నిలబడాలి అని చెప్పి నీ యొక్క ఆకాంక్ష. కానీ నీ బిడ్డలకు రెక్కలు వచ్చేసరికి తల్లి అవసరం అనేది లేకుండా పోతుందమ్మా. బిడ్డలు వారి యొక్క కాళ్ళ మీద వారు నిలబడి నిన్ను ఒక అనాథలాగా వదిలేస్తూ ఉన్నారు. నీతో సరిగ్గా మాట్లాడడం లేదు, నిన్ను చూస్తే ద్వేషిస్తున్నారు, నీతో ఒక మంచి ఒక చెడు ఏది కూడా పంచుకోవడం లేదు. కనుక ఒక ఒంటరి దాన్ని అనే ఆవేదన చెందుతూ ఉన్నావు బిడ్డ. కష్టమైనా నష్టమైనా కానీ ఈ భూమి మీదకు వచ్చిన ప్రతి మనిషి కూడా ఏ బంధాన్ని తీసుకొని వెళ్ళలేడు. అదేవిధంగా సంపాదించిన ఏ ధనాన్ని కూడా తీసుకొని వెళ్ళలేడు. మానవుడు తెలుసుకోవాల్సిన అతి పెద్ద నిజమేంటి అంటే కనుక ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి కూడా భూమి మీదకు ఒంటరిగానే వచ్చింది, తిరిగి వెళ్ళేటప్పుడు ఒంటరిగానే వెళ్ళిపోతుంది. ఈ నిజాన్ని అంగీకరిస్తే ఏ కష్టం కూడా పెద్ద కష్టంలా అనిపించదమ్మా. కనుక బాగా సంపాదించిన వాడు డబ్బుని బంగారాన్ని తినలేడు కదా తల్లి. వారైనా కానీ అన్నాన్నే తినాలి. కానీ డబ్బు ఉంది అని చెప్పి అహంకారాన్ని చూపిస్తూ ఉన్నారు. డబ్బు లేని నిన్ను చూసి చులకనగా మాట్లాడుతూ ఉన్నారు. బిడ్డ, నిన్ను చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందమ్మా. ఎంత మంచిగా, ఎంత అలజు అంటే ఎంత ఇదిగా నువ్వు ఉంటున్నా కూడా నీ మంచితనాన్ని కూడా చేతగానితనంగా భావిస్తూ ఉన్నారు బిడ్డ. కానీ నిన్ను ఎంత అనాథలాగా వదిలేసిన నీ బిడ్డల మీద కూడా ఇవాల్టి రోజుకి కూడా నువ్వు వారి యొక్క మంచినే కోరుకుంటూ ఉన్నావు. వారికి ఏమీ తెలియదు, వారి యొక్క జీవితం అనేది అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పి తల్లిగా నువ్వు ఆశీర్వదిస్తూనే ఉన్నావు. కానీ నిన్ను ఏ మాత్రం కూడా వారు అర్థమే చేసుకోవడం లేదమ్మా. నిన్ను చూసి చాలామంది కూడా కోప్పడుతూ ఉన్నారు, కొంతమంది నీ మీద జాలి పడుతూ ఉన్నారు, కొంతమంది నువ్వు నటిస్తున్నావు అని చెప్పి చాలా నిందలు వేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నీ మనసు ఏమి ఆలోచిస్తుందో, నీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో, నువ్వు చేస్తున్న పనులు ఏ విధంగా ఉంటున్నాయో, అసలు నిజమేంటి అవాస్తవమేంటి అని చెప్పి మొత్తం నీది నీకే అర్థమవుతుంది కదా తల్లి. నువ్వు చాలా మంచిదానివమ్మా. నువ్వు ఇంత మంచితనంగా ఉండబట్టే ఇవాల్టి రోజున నువ్వు ఒకరి కింద చెయ్యి చాపకుండా బ్రతకగలుగుతున్నావు. ఒకరిని మీద ఆశపడకుండా, ఒకరు పెడితే తినాలి, ఒకరు కూర్చోమంటే కూర్చోవాలి, ఒకరు నుంచోమంటే నుంచోవాలి అనే ఆకాంక్షలు అనేవి నీ దగ్గర ఎవ్వరూ కూడా చూపించలేకపోతున్నారు. నీ యొక్క జీవితాన్ని నువ్వు దర్జాగా అనుభవిస్తూనే ఉన్నావు. నీకు తెలియని విషయం ఏంటి అంటే కనుక, నీ జీవితం ఎప్పుడూ కూడా పూర్తిగా ముగిసేంత వరకు కూడా ఎవరి కింద నిన్ను చెయ్యి చాపనివ్వకుండా చూసే పూర్తి బాధ్యత నాది తల్లి. ఎందుకంటే ఏ రోజైతే నువ్వు నా భక్తురాలిగా ఎంపిక చేయబడ్డావో ఆ రోజు నుంచి నువ్వు పడుతున్న వేదన నుంచి కొంచెం కొంచెంగా నిన్ను గట్టెక్కిస్తూనే ఉన్నావు. కొన్ని కర్మల ఫలితంగా ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని అనుభవించవచ్చు. నీ వాళ్ళు అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళలాగా నీతో మాట్లాడుతూ ఉంటుంటే మనసుకి చాలా కష్టంగా, చాలా ఆవేదనగా నీకు అనిపిస్తూ ఉన్నది. అమ్మా, ప్రతీదీ కూడా గమనిస్తూనే ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క కష్టం అనేది ఎన్నడూ కూడా వృధాగా పోదు బిడ్డా. ఎప్పుడైనా కానీ నువ్వు నీ మనసుని స్థిరపరచుకోవాలి, ఒకే మాట మీద నిలబడగలగాలి, దేనికి కూడా జారిపోకూడదు తల్లి. నువ్వు తెలుసుకోవలసింది ఏంటి అంటే కనుక, నీ మీద ఎదుటివారు ఎంత ప్రేమను చూపిస్తున్నారో వారి మీద కూడా నువ్వు అంతే ప్రేమను చూపించాలి. నీ మీద ఎదుటివారు ఎంత యొక్క కేర్ని చూపిస్తున్నారు అంటే నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో, వారు చూసుకునే పద్ధతి నీకు ఏ విధంగా అనిపిస్తుందో అదే పద్ధతిన నువ్వు కూడా వారి పట్ల ప్రవర్తించాలి అని చెప్పి తెలుసుకో. దేనికి కూడా ఎక్కువ ప్రేమను చూపించమాకమ్మ. ఎందుకంటే ఈ భూమి మీద నిజమైన ప్రేమను చూపించేవారు ఎప్పుడూ కూడా అలుసైపోతారు, చేతగాని వాళ్ళైపోతారు. నిన్ను చూసి కొంతమంది నవ్వుకుంటున్నారు తల్లి. నవ్వని వారు ఎంతవరకు నవ్వుతారో, ఎంత పెద్దగా నవ్వుతారో నవ్వని. ఎందుకంటే నవ్వితే వారి పల్లే కదా తల్లి బయటపడేది. నవ్విన నాపచేను ఎప్పుడైనా కానీ పండుతుంది. నువ్వు ఎప్పుడైనా కానీ ఏ యొక్క పరిస్థితి నిన్ను మార్చినా నువ్వు మారవద్దు. ఏ యొక్క కష్టం నిన్ను మార్చినా మారవద్దు. ఏ యొక్క అలవాట్లు నిన్ను మార్చినా ఆ అలవాట్లకు బానిస కావద్దు. ఎందుకంటే నువ్వు ఎలా ఉంటావో అలాగే ఉండాలమ్మా. ఎందుకంటే ఇదే మంచి పద్ధతి కాబట్టి.
నీకంటూ కొన్ని చిన్న చిన్న కోరికలు కూడా ఉన్నాయి తల్లి. ఆ కోరికలను తీర్చుకోవడం కోసం ఒక రూపాయో రెండు రూపాయలో బయట అప్పు చేసుకున్నావు. ఆ అప్పు అనేది తీర్చుకోవడం కోసం ఎంతో కష్టపడ్డావు. కానీ నీ యొక్క ప్రమేయం లేకుండానే నీ యొక్క చేతిలో డబ్బులు అనేవి వేరే వారి ద్వారా నీ నుంచి దూరం అవ్వడం వల్ల ఆ అప్పులని నువ్వు తీర్చలేకపోయావు. కానీ తల్లి, వారికి కట్టాల్సిన దానికంటే వారికి ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువగానే ఇచ్చేశావు. కానీ నీ మనసు అనేది నేను తప్పు చేశాను అని ఎక్కడో కొంచెం అనుమానపడుతూ ఉంది. తల్లి, వారికి అంతవరకు రాసిపెట్టి ఉంది కాబట్టే అంతవరకు నువ్వు ఇవ్వగలిగావు. ఇక వారికి నువ్వు ఏమాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు కాబట్టే అక్కడతో ఒక ముగింపు అనేది ఏర్పడుతుంది. దాని గురించి నువ్వు లేనిపోని అపోహలు పెట్టుకొని నీ మనసుని పాడు చేసుకోవద్దమ్మా. ఎందుకంటే వారికి నీకు ఉన్న అప్పు అంటే ఆ రుణం ఏదైతే ఉందో అది పూర్తిగా తీరిపోయింది. నువ్వు అది ఇవ్వలేదే అని చెప్పి మానసికంగా కొంత క్షోభిస్తూ ఉన్నావు. నువ్వు ఏమాత్రం క్షోభించాల్సిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే నీ దగ్గర ఉంటే నువ్వు ఖచ్చితంగా ఇచ్చేదానివి. లేని స్థితిలో నువ్వు ఉన్నావు కాబట్టే నువ్వు ఆ రూపాయిని ఇవ్వలేకపోయావు. అంతేకాని నువ్వు పాపం చేయాలని చేయలేదు కదా తల్లి. అది నీకు వారికి ఉన్న రుణానుబంధం అనేది పోయిన జన్మలో వారు నీ దగ్గర తీసుకున్నారు కాబట్టే నువ్వు వారి దగ్గర ఈరోజు ఆపివేయబడింది అని చెప్పి ఈ వాస్తవాన్ని నువ్వు గ్రహించగలిగితే చాలు తల్లి. తల్లి, మనస్సులో ఎన్నో కోరికలు ఉన్నాయి కదా. చిన్నప్పటి నుంచి నేను అలా ఉండాలి బాబా, ఇలా ఉండాలి, నాకు మంచి భర్త దొరకాలి, నాకు మంచి బిడ్డలు దొరకాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు రావాలి, ఇలా ఎన్నో ఆశలతోటి ఎన్నో కోరికలతోటి జీవితంలో ప్రతిరోజు కూడా ఒక ఆశ అనేది ఏర్పరచుకున్నావు. కానీ ఆశలన్నీ కూడా నిరాశ అయిపోయాయి. నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా నెరవేరలేకపోయాయి. కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో తల్లి, నీ యొక్క తిండికి కానీ నీ యొక్క బట్టలకి కానీ ఏ మాత్రం లోటు ఉండదు అని చెప్పి తెలుసుకో. ఇక నీ కలలు తీరే రోజు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తున్న కోరికలు కూడా కొన్ని రోజులలోనే తీరబోతున్నాయి అనే విషయాన్ని గమనించు. నీ యొక్క వృత్తి పట్ల, నీ యొక్క వ్యాపారం పట్ల, లేదా నీ బిడ్డల యొక్క భవిష్యత్తు పట్ల నువ్వు ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో కొన్ని కొన్ని నిదానంగానే నడుస్తూ ఉన్నాయి, దానికి నేను కాదు అని చెప్పడం లేదు. కానీ ఉన్నట్టుండి కొన్ని రోజులలో నీ యొక్క వ్యాపారం చాలా స్పీడ్గా అభివృద్ధిలోకి వెళ్తుంది. నీ దగ్గర ధనం అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. తల్లి, నువ్వు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక నీకు అడ్డగిస్తున్న ఆ గ్రహ దోషాలను తొలగించుకోవడం కోసం నువ్వు ప్రతి శనివారం కూడా ఎక్కడైనా కానీ కుక్క కనిపిస్తే ఆ కుక్క ఆకలి తీర్చే ప్రయత్నం చెయ్యి. దానివల్ల నీకున్న గ్రహదోషం అనేది తొలగిపోతుంది. దానివల్ల నీ యొక్క ఆ పనిలో ఏకాగ్రత అనేది నువ్వు పూర్తిగా పెట్టగలుగుతావు. ఆ ఏకాగ్రత పెట్టిన వార ఆదాయం అనేది అంటే రాబడి అనేది అధికంగా ఉండే అవకాశం ఉంది. తల్లి, నీకు ఎప్పటి నుంచో ఉన్న ఒకే ఒక కోరికని చెప్పమంటావా? నువ్వు ఉంటున్న ఇంట్లో ఉండడం వల్ల నీకు కలిసి రావడం లేదేమో అని చెప్పి కొంత అనుమానపడుతూ ఉన్నావు. కనుకనే వచ్చే సంవత్సరం నుంచి కొత్త ఇంట్లోకి వెళ్దాము అనే ఆలోచనలో ఉన్నావు. నువ్వు తెలుసుకోవాల్సిన నిజమేంటి అంటే కనుక నువ్వు అనుకుంటున్నది అక్షర సత్యం తల్లి. ఎందుకంటే కొన్ని వాస్తు దోషాల కారణంగా నువ్వు ఉంటున్న ఇంట్లో నీ యొక్క ఆరోగ్యం అనేది కొంచెం సన్నగిల్లుతూ ఉంది. నీ యొక్క వృత్తి వ్యాపారాల పట్ల కొంచెం అభివృద్ధి అనేది తక్కువగానే ఉంది. దానికి నీ యొక్క వాస్తు దోషాలు కారణమైతే దానికి శంకుస్థాపన చేసిన వాళ్ళు కూడా కొంతవరకు కారణం కావచ్చు తల్లి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే నీ అనుమానం నిజమని చెప్పి చెప్తున్నాను. బిడ్డ, నువ్వు కొన్ని రోజులలోనే కాదు కొన్ని నెలలలోనే ఈ ఇంటి నుంచి మరొక ఇంటికి అడుగు పెట్టబోతున్నావు. అక్కడి నుంచి నీ యొక్క స్థాయి ఏదైతే ఉంటుందో అది గొప్పగా ఎదగబోతుంది. నీ యొక్క కష్టంలో పది రెట్లు ఫలితం అనేది ఎక్కువగా రాబోతుంది. నీకు ఏర్పడిన చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి నువ్వు దూరమయ్యి సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా మారతావు. నీ బిడ్డల చదువు పట్ల కొంచెం ఇప్పుడు వారు డౌన్లోనే ఉన్నారు అని చెప్పి చెప్పవచ్చు. కనుక నీ బిడ్డల చదువు కూడా ఆ కొత్త ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొంత హైప్కి వెళ్తుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడా ఉంటున్న ఇంటి నుంచి కొన్ని నెలలలోనే నువ్వు వేరే ఇంటికి అడుగు పెట్టే అవకాశం ఉంది. ఇంకొక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక నీకు సొంత ఇల్లు కట్టుకోవాలి అని చాలా పెద్ద కోరిక ఉంది తల్లి. కానీ అది నేను పెద్ద కోరిక అని చెప్పి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నువ్వు కొత్త ఇల్లు కట్టుకోవడం అనేది నీకు తలకు మించిన భారం అవుతుంది అని చెప్పి గమనించుకో. ఎందుకంటే తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోకూడదమ్మా. ఈ విధంగా తొందరపడి నిర్ణయం తీసుకుంటే తరువాత నువ్వు మానసికంగా అశాంతికి గురి అవుతావు అని గుర్తుంచుకో. కనుక నువ్వు ఎటువంటి అప్పులు కూడా చేయవద్దు అని చెప్పి నిన్ను పదే పదే హెచ్చరిస్తూ ఉన్నాను. నువ్వు అప్పులు చేయడం వల్ల అసలు కంటే వడ్డీ ఎక్కువగా వేగంగా పెరిగిపోతూ ఉంటుంది. అవి తీర్చుకోవడం కోసం నువ్వు చాలా కష్టాలు పడవలసి వస్తుంది.
కనుక గుర్తుంచుకో బిడ్డ, ఎప్పుడైనా కానీ అప్పు చేసి పప్పుకూడు అనేది పెట్టకూడదు, తినకూడదు అని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ యొక్క సొంత ఇంటి కల అనేది నీ బిడ్డల ద్వారా నెరవేరుతుంది అని చెప్పి గమనించుకో. ఎందుకంటే నీ యొక్క హస్తవాక్కు చాలా మంచిది. నీ సొంత ఇంటికి నువ్వే నీ చేతులతో శంకుస్థాపన చేసుకుంటావు. కానీ దాని యొక్క ఖర్చు మొత్తం నీ బిడ్డలు భరిస్తారు తల్లి. ఇది అక్షర సత్యం, పొల్లుపోదు అని చెప్పి తెలుసుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో నీ కోరికలన్నీ కూడా తీర్చుకోవడం కోసం కొంత సమయం అనేది పడుతుంది. ఆ కొంత సమయం కోసం నువ్వు ఓర్పుగా ఎదురు చూశావు అంటే కనుక నీ జీవితం అనేది పూల పాన్పు అవుతుంది అని చెప్పి తెలుసుకో. ఎందుకంటే ఇప్పుడున్న నువ్వు ఈ పరిస్థితులలో నీ యొక్క కోరికలు తీర్చుకోవడం కోసం పొరపాటున గాని నువ్వు అప్పులు చేశావు అంటే కనుక వాటిని తీర్చుకోవడం కోసం నీ సగం జీవితం మనశ్శాంతి లేకుండా గడపాల్సి వస్తుంది. వచ్చిన ధనమంతా కూడా ఆ అప్పుల రూపంలో ఖర్చు అయిపోయే ప్రమాదం ఉంది. కనుకనే మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను, నీ జీవితంలో ప్రత్యేకించి అప్పు పనికి రాదు అని చెప్పి తెలుసుకో. ఉన్నంతలోనే సర్దుకొని, ఉన్నంతలోనే కడుపు నింపుకొని ప్రశాంతంగా ఉండు. అంతా నేను చూసుకుంటాను. నీ బిడ్డల భవిష్యత్తు బంగారంలా ఉండబోతుంది తల్లి. నీ బిడ్డలు పట్టిందల్లా బంగారం కాబోతుంది. నీ కోరికలన్నీ కూడా మీ నీ యొక్క బిడ్డల ద్వారా తీర్చుకోగలుగుతావు. నువ్వు ఇప్పుడంటూ ఏదైనా చేయాల్సిన పని ఉంది అంటే కనుక నీ బిడ్డలకి చదువుని దగ్గరుండి జాగ్రత్తగా చదివించడం, చదువు పట్ల ఆసక్తిని పెంచడం, చదువు యొక్క విలువను తెలియపరచడం, సమాజంలో ఎలా ఉంటే విలువనిస్తారో తెలియపరచడం, ఇటువంటివన్నీ కూడా నీ బిడ్డల తెలివితేటలను పెంచడానికి నీ యొక్క ఆలోచనలను ఉపయోగించుకుంటే కనుక వారి భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేసిన దానివవుతావు అని చెప్పి తెలుసుకో. ఇక నీ భర్త విషయానికి వస్తే కనుక ఇప్పటికే నీ భర్త గురించి నీకు పూర్తిగా అర్థమైపోయింది. ఇక నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక నువ్వు ఏం చెయ్యాలో, ఏం చేయకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో, ఎలా నిన్ను నువ్వు స్థిమితపరచుకోవాలో, ఎలా నువ్వు ఓదార్పుని నీకు నువ్వే ఇచ్చుకోవాలో అన్నీ కూడా నీకు తెలుసు తల్లి. ఏదైతే కనపడుతుందో అదే నిజం. ఎందుకంటే ఒక చెట్టుకి ఒక పండు పండాలి అంటే కనుక ఆ చెట్టు ఆరోగ్యంగా ఉండాలి. ఆ చెట్టు ఆరోగ్యంగా ఉంటేనే దాని యొక్క ఫలాలు కూడా ఆరోగ్యంగా వస్తాయి. అదేవిధంగా నీ భర్త కూడా ఆరోగ్యానికి పట్ల అంటే ముఖ్యంగా తన యొక్క దురలవాట్ల వల్ల కొంచెం అనారోగ్యం పాలైనా కానీ తరువాత నీ యొక్క మాటలు విని ఆ ఆరోగ్యం పాడైపోయింది ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా బాగు చేసుకొని తరువాత మంచి మనిషిగా మారే అవకాశాలు చాలా ఉన్నాయి. తల్లి, ఈ రోజున నువ్వు నా నుదుటిని తాకావు. నీ నుదుటి రాతలో ఏ ఏ దరిద్రాలు ఉన్నాయో, ఏ ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఏ నష్టాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీసివేయబోతున్నాను. బిడ్డా, ఎప్పటికీ కూడా నువ్వు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటి అంటే కనుక, నీకు తోడుగా అండగా ఈ బాబా ఉన్నారు అని చెప్పి తెలుసుకుంటే చాలమ్మా, అంతా మంచే జరుగుతుంది. దేని గురించి కూడా ఆలోచించకు, ప్రతీదీ కూడా తేలికగా తీసుకో. మనసుకి ఎక్కువ బరువునివ్వవద్దు, మనసుని స్థిమితపరచుకో. నీకు నువ్వే సర్ది చెప్పుకో, నీకు నువ్వే ఓదార్పునిచ్చుకో, నీకు నువ్వే తెలివితేటలను పెంచుకో. ఎందుకంటే ఈ సృష్టిలో ఎవరికి వారే ఒంటరి వాళ్ళు, ఎవరికి వారే ధైర్యం, ఎవరికి వారే లక్ష్యం పెట్టుకుంటేనే ఈ జీవితంలో వేసే ప్రతి అడుగు తెలివిగా వేస్తేనే జీవితంలో నెగ్గగలుగుతారు అని చెప్పి తెలుసుకో తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.